చంపేస్తాడు. ఆయన చాలా పెద్ద హంతకుడు, రాజులకే రాజులే గజగజ వణుకుతారు, నువ్వు ఆయనను జయించలేవు, అందుకే ఇక నువ్వు ఈ మార్గం వెళ్ళు, నువ్వు చాలా ముఖ్యం నాకు ఈ సమాజానికి, నువ్వు చాలా రాజా చనిపోయిన పెద్ద పరగవాడు, ప్రజలు ఎందరు చనిపోయిన పెద్ద పరగవాడు, కానీ నీ ప్రాణం మనకు మాకు చాలా ముఖ్యం, నువ్వు ఈ దారిలో అస్సలు వెళ్ళొద్దు, నువ్వు ఈ దారిలోనే వెళ్ళాలి. బుద్ధుడు ఏమంటాడు తెలుసా? ఒకవేళ మీరు నాకు చెప్పకపోతే నేను ఈ దారిలో వెళ్ళేవాడినేమో, కానీ నాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇదే దారిలో వెళ్తా, ఇదే దారిలో వెళ్తాను. ఏంటిది అది? ఎట్లా వస్తుంది ధైర్యం? ఏ రకంగా వస్తుంది ధైర్యం? ఇప్పుడు మనము ఏదన్నా అన్యాయం గురించి చిన్న మాట మాట్లాడాలంటేనే నేను ఎంప్లాయీ, లేకపోతే నేను నాన్ ఎంప్లాయీ, లేకపోతే నాది ఇది, లేకపోతే ఆయన ఏమంటాడో ఈయనేమంటాడో ఎన్నిసార్లు ఆలోచన చేస్తాం. తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని చంపిన వ్యక్తి జంగల్లో ఉంటాడు అని తెలిసిన తర్వాత ఈయన మార్గం అదే వెతుకుతాడు. నేను ఈ మార్గంలో వెళ్తా, ఎందుకు? కారణం ఏంటి? బుద్ధుడు తన ఆవేదనను అర్థం చేసుకుంటున్నాడు. అంగుళిమాలు పడే ఆవేదనలు చెప్పడంతో ఓ ఆయన బాధపడుతున్నాడు, ఆయనకు నా అవసరం ఉన్నది, ఆయన బాధపడుతున్నాడు, తెలియదు ఆయన రూపం ఎట్లుంటది, ఆయన రంగు ఎట్లుంటది, ఆయన కలర్ ఎట్లుంటది, ఆయన ఎంత హైట్ ఉంటాడు, ఎంత వెయిట్ ఉంటాడు, ఆయన చేతిలో కత్తి ఉన్నదా లేకపోతే బుల్లెట్ ఉన్నదా, ఏకే ఫార్టీ సెవెన్ ఏం తెలియదు. కానీ బుద్ధుడు ఏం ఆలోచన చేసిండు? ఆయన బాధపడుతున్నాడు, ఆయనకు నేను అవసరం, సో ఆయన బాధను తీరా తీర్చాలి నేను అని పోతా ఉన్నాడు, పోతా ఉన్నాడు. అంటే మంచిగా అర్థం చేసుకోవాలి. పోతా ఉన్నాడు, మీరు అర్థం చేసుకోండి. ఒక హంతకుణ్ణి, హంతకుడు ముందుకు వచ్చిండు, కత్తి తీసుకున్నాడు, ఆయన చూసి పారిపోతూ ఉంటారు ప్రజలు. ఆయన చూసి రాజనే రథం రిటర్న్ దింపుతాడు. కానీ ఈయన చేతిలో ఏం లేదు, ఈయన చేతిలో ఏం లేదు. ఒక భిక్షాటన తీసుకున్నాడు, పాత్ర తీసుకున్నాడు, అంగుళిమాలు ఉన్నాడు. అంగుళిమాలు చూసిన తర్వాత ఆయన వైపు నడుస్తా ఉన్నాడు. అంగుళిమాల్ నీకు తెలుసు కదా, అంగుళిమాల్ ఏమంటున్నాడు? లే సన్యాసి నీకు తెలుసు కదా నేను ఎవరో? ఆ తెలుసు. అంగుళిమాల్ ఇందరు మందిని చంపినా, ఆ ఓకే వస్తున్నా. ఏం కావాలి ఆయన పరిస్థితి? ఆయన పరిస్థితి ఏం కావాలి? ఒక్క చేతిలో కత్తి లేదు, మనసులో భయం లేదు, మైండ్లో శత్రువు ఎప్పుడు కనిపిస్తాడు? ఇక్కడ శత్రువు ఉంటేనే ఆడ కనిపిస్తాడు, ఈడ శత్రువు లేకపోతే ఆడ కనిపించాడు.
ఇక్కడ కరుణ ఉన్నది, అక్కడ కరుణ కనిపిస్తున్నది. మనిషి ఇంకా కూడా ఉన్నాడు. ఆ ఆ జంతువులో, ఆ హంతకునిలో ఏమున్నది? మనిషి ఉన్నాడు. ఇది మనిషిని చూడగలుగుతున్నాడు బుద్ధుడు. దాంతో అంగుళిమాలకు అర్థమైతలేదు, ఈయన సన్యాస, ఈయన పెద్ద దేవుడా, అసలు ఈయన ఏ ఆశ్చర్యం ఏంటిది? నన్ను చూసి ప్రజలు పారిపోతూ ఉంటారు, చూసి గుండెదడతో చనిపోతూ ఉంటారు. నువ్వు అసలు ఏంది, నీ రూపం ఏంది, నువ్వేంది? చిన్న మనం ఏదన్నా చేస్తే మన బాస్ కనిపించినా లేదా మన ఏదన్నా చేసినప్పుడు ఎట్లా షేక్ అవుతా ఉంటాం, పాల్పిటేషన్ పెరుగుతా కదా. బుద్ధునికి చావు లేదు, చావును జయించిండు, చావును జయించిండు. చావు ఎందుకండి భయం? దేనికి భయం? చావును జయించిన వ్యక్తికి చావు అంటే భయం ఉంటుందా? ఎప్పుడో జయించిండు దాన్ని. నేను ఏం చెప్తున్నాడైనా, నేను దాన్ని ఏమంటారు, అమరుణ్ణి, నన్ను చంపడం నీ సాధ్యం కాదు, నేను ఆల్రెడీ మృత్యునే జయించిన, ఈ శరీరం ఇవాళ ఉంటుంది, నువ్వు చంపితేనే చావదు, ఇది ఎట్లానో పడిపోతుంది, కొన్ని సంవత్సరాల తర్వాత అయినా పడిపోతుంది. ఇది మన చేతిలో ఉన్నదా శరీరం? ఎంత ఎంత పర్సెంట్ ఎవరి చేతిలో ఉన్నది చెప్పండి కొంచెం. ఈ శరీరం మనది కదా, ఇది మనది కదా, శరీరం మనది. ఎవరిది ఎంత పర్సెంట్ ఈ శరీరం మాట వింటది? ఒక్క పర్సెంట్ వినది. ఈ శరీరం మనది. ఈ ఎయిర్స్ ఉంటాయా మాట? ఈ చెవులు ఉంటాయా వినద్దంటే? ఆడ సౌండ్ ఏదో వస్తున్నది, అది వింటూనే ఉంటది, ఒక్క మాట వినది. ఇది అర్థం చేసుకో మనం. కానీ మిస్సెస్ మాట వినాలా ఖచ్చితంగా, నేను చెప్పిందే చేయాల. మిస్సెస్ అయితే ఖచ్చితంగా ఏది అన్నామంటే ఈయనది, ఇది మన మాట వినది, ఒక ఒక్క శాతం వినది, కానీ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వినాలి అంతే. ఏదైతే యుద్ధం ఆడు చెప్పింది కార్యకర్త మాట వినాలి అంతే, లేదా కార్యకర్త చెప్పింది లీడర్ వినాలి అంతే. ఇదే కదా యుద్ధం. ఏంటి ఇదేనా యుద్ధం? సో అది ఆ రకంగా జయించగలిగిండు కాబట్టే అంగుళి మాలను కూడా కత్తి పడేసి ఏమంటాడు, నువ్వు నువ్వు సామాన్య వ్యక్తివి కాదు, నువ్వు అసలు వ్యక్తివి కాదు, ఫస్ట్ థింగ్ నువ్వేదో మర్మం, రహస్యం, ఏదో రహస్యం నువ్వు, నీ ముందు నేను చేయలేను. అదే అంతకు ఏం చేసిండు, మనిషిగా మార్చండి. సార్ చెప్పిండు కదా, కత్తి పడేసిండు. బుద్ధుడు ఏమంటున్నాడు, నీ దాంట్లో మానవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు, నువ్వు అంతకు నీవు కాదు, నువ్వు అంతకు నీవు కాదు, నీ దాంట్లో ప్రేమ ఉన్నది, దయ ఉన్నది, ఏ రకంగానైతే నా దగ్గర ఉన్నదో నీ దగ్గర కూడా నువ్వు నాకంటే గొప్ప నువ్వు కాగలుగుతావు.
నాకంటే గొప్ప. మనం ఏమంటాం? అబ్బే తూ మేరే టెంపుల్ పే ఏ డాలా. ఇదే కదా మన యుద్ధం. మనం ఎందుకు దేని కొరకు పోరాటం చేస్తాం? మా వాడిని ఏమన్నావు, నన్ను ఏమన్నావు, ఇదే కదా యుద్ధం. ఆయన ఏమంటున్నాడు? ఒక హంతకుణ్ణి వెయ్యి మంది చంపిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని చంపిన హంతకుని ఏమంటున్నాడు? నువ్వు మనిషివి, నీ దాంట్లో కరుణ ఉన్నది, ప్రేమ ఉన్నది, దయ ఉన్నది. ఆ ప్రేమ కరుణ దయతోటి మార్చగలిగిండు, యుద్ధం తోటి సాధ్యం కాదు. సో ఏం చేసిండు? తను మాంగ తయారైండు. సో తను మాంగ తయారైండు. మాంగ తయారైన తర్వాత తన తన సంఘంలో చేరిన తర్వాత రాజా వచ్చి అడుగుతాడు, అదే చెప్పిండు కదా, రాజా వచ్చి అడుగుతాడు, ఏమంటాడు? మీ దాంట్లో అంగుళిమాల వచ్చిండట, ఏడున్నాడు ఆయన అసలు, ఆయన ఒకసారి చూడాలనుకుంటున్నాం, ఎందుకంటే అప్పుడు చాలా పెద్ద హంతకుడు కదా. సో ఇప్పుడు చూడాలనుకుంటున్నాం అంటే నీ పక్క కూర్చున్న ఆయన అంగుళిమాల అంటే పరిగెడతాడు అక్కడి వరకు. నీ పక్క కూర్చున్నది ఎవరు? అంగుళిమాల అంటే రాజా అక్కడి వరకు పరిగెత్తి కత్తి తీస్తాడు. బుద్ధుడు ఏమంటాడు? ఇప్పుడు ఈయన దగ్గర కత్తి లేదు, కరుణ ఉన్నది, ప్రేమ ఉన్నది, జాలి ఉన్నది. ఆ ప్రేమ కరుణ జాలి ఇప్పుడు ప్రజలకు పంచుతున్నారు. తన ఊర్లోకి వెళ్ళి ప్రచారం చేసేటప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు? బండలతోటి రాయితోటి మా తల్లిని చంపిండు, మా కొడుకుని చంపిండు, మా అయ్యని చంపిండు, కొడతా ఉంటాడు. ఆయన ఏమంటాడు? క్షమించండి నన్ను, రక్తం కారుతా ఉంటే నన్ను క్షమించండి, మీ మంచి గారు కాక, మీకు మీ మంచి జరుగు కాక, నాతోటి తప్పైపోయింది, రక్తం కారుతున్నది, కావాలంటే తీసి చంపగలుగుతాడు. సో ఇది బుద్ధిజం, ఇది బుద్ధుడు నేర్పిండు. అందుకనే ఇప్పుడు మన సమస్య ఏంటిదంటే ఒకటి వచ్చింది, అంబేద్కరిజం గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Connection between why Ambedkar has taken Buddhism.
Buddhism why Babasaheb Ambedkar embraced Buddhism? Why? Because he studied. ప్రతిదీ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాలి, ఏం చెప్పిండు? భారతదేశ హిస్టరీ ఏంటి? What is our past? Past is nothing but the our history is nothing but the battle between Brahmanism and Buddhism. ఏంటి? బ్రాహ్మణిజం కు బుద్ధిజం కు మధ్యలో జరిగిన యుద్ధమే మన చరిత్ర. సింపుల్ వన్ సెంటెన్స్, చాలా లోతు వెళ్ళవలసిన. సార్ ఆల్రెడీ వెళ్ళిపోయాడు, మీరు చాలా తక్కువ టైం ఇచ్చిన ఎక్కువ లోతుకి వెళ్ళిపోయింది, ఎక్కువ లోతుకి వెళ్ళిపోయాడు. సో ఏం చెప్తున్నాడు? Brahmanism, the battle between Brahmanism and Buddhism, Brahmanism and Buddhism. So Babasaheb Ambedkar బాబాసాహెబ్ అంబేద్కర్ మూవ్మెంట్ స్టార్ట్ చేసినప్పటి నుండి తన ఎడ్యుకేషన్ నైన్టీన్ సిక్స్టీన్లో అయిపోయిన తర్వాత, తన మూవ్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత తను ఇక్కడ ఉన్న వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ, ఈ వర్ణ వ్యవస్థ ఎందుకున్నది జ్యోతిరావు ఫులే స్టడీ చేసిండు. జ్యోతిరావు ఫులే స్టడీ చేసిన తర్వాత దాని తర్వాత బుద్ధిజాన్ని స్టడీ చేసిండు. ఇక్కడ జ్యోతిరావు ఫులే ఏం చెప్పిండు? జ్యోతిరావు ఫులే బీసీ కదా, ఏమన్నాడు? ఒక బీసీ ఏం చెప్పిండు? ఇక్కడ భారతదేశంలో నేను ఒక బీసీని. జ్యోతిరావు ఫులే కూడా చదువుకున్నాడు కదా ఎంతో కొంత. మా తండ్రి చదువుకోలే, మాది ఇక్కడనే కరీంనగర్ జిల్లా, మా తండ్రి చదువుకోలే. కానీ అప్పుడు జ్యోతిరావు ఫులే అప్పుడు సూట్ బూట్ వేసే వ్యక్తి. జ్యోతిరావు ఫులే చదువుకున్నాడు, సూట్ బూట్ తోటి వేయండు మ్యారేజ్ కు, వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ కు సూట్ బూట్ తోటి వేయండు. సూట్ బూట్ తోటి పోయినప్పుడు బ్రాహ్మణులు ఏం చేసిండు? ఒక శూద్రుడు మా వివాహానికి అంటే మా బ్రాహ్మణుల మ్యారేజ్ కి రావడం ఏంది అని ఏం చేసిండు? పట్టి బయట పడేసిండు, తోసేసిండు, బయట తోసేసిండు. సో అప్పుడు జ్యోతిరావు ఫులే ఏం ఆలోచన చేసిండు? ఏం ఆలోచన చేసిండు మీకు తెలుసా? జ్యోతిరావు ఫులే అప్పుడు బాడీ బిల్డర్, బాడీ బిల్డర్ కూడా ఎక్సర్సైజ్ బాడీ. అవి అనొచ్చు, కావాలంటే ఒక ఇద్దరు ముగ్గురిని వేసేయచ్చు. ఆ ఫర్ ఎగ్జాంపుల్ మనల్ని అరే రారా అంటే మనం ఏమంటాం? వస్తున్నాను. మనం ఏమంటాం? ఏమన్నావు? అరేనా జర వస్తున్నాను. ఏం చేస్తాం? బటన్ ఓపెన్ చేసి జర వస్తున్నా, ఏడున్నాను బతావు మైక్యా అంటాం కదా. జ్యోతిరావు ఫులే అన్నాడా ఇట్లా? నేను చూపిస్తా కానీ జ్యోతిరావు ఫులే కొంచెం కూర్చుండి ఆలోచన చేసిండు. ఏం ఆలోచన చేసిండు? అరే భయ్, నాకు బాధేస్తున్నది, బాధపడుతున్నా, నాకు దుఃఖం వేస్తున్నది, ఈ అన్టచబుల్స్ పోతున్నారు కదా, వీళ్ళు కూడా వీళ్ళ శరీరానికి ఓ చొక్కా లేదు, ఓ చెడ్డీ లేదు, ఓ లంగోటి కట్టుకున్నారు, వెనుక చీపురు కట్టుకున్నారు, వీళ్ళకు బాధేస్తలేదు, నాకు బాధేస్తున్నది. తేడా ఏమున్నది? తేడా ఏమున్నది? ఎందుకు వాళ్ళు అలా ఉన్నారు? ఎందుకు నేను ఇలా నాకు బాధేస్తున్నది? దీనికి మూల కారణం కనిపెట్టిండు. ఎలాగనైతే గౌతమ బుద్ధుడు మూల కారణానికి వెళ్ళిండో అట్లా జ్యోతిరావు ఫులే ఏం చేసిండు? వాళ్ళతోటి యుద్ధం ప్రకటించలేదు బ్రాహ్మణులతోటి. కావాలనుకుంటే ఒక ఇద్దరు ముగ్గురిని చేసేసేవాడు చిత్తు, కానీ చిత్తు చేయలే. ఏం చేసిండు? ఏం చేసిండు? స్టడీ చేసిండు. ఓహో, ఇక్కడ వర్ణ వ్యవస్థ ఉన్నది, నేను చదువుకున్నా, నా దగ్గర డబ్బు ఉన్నది, నా దగ్గర ఇగో బలం ఉన్నది, నేను సూట్ వేసుకున్నా, నేను అప్పుడు ఇగో ఇది పెట్టుకుంటున్నా, మా సింగ్ సాబ్ పెట్టుకున్నట్టు అప్పుడు జర స్టాండర్డ్ ఉన్న వాళ్ళే పెట్టుకునేటోళ్ళు. ఆ సింగ్ ఇప్పుడు లయన్ అన్నట్టు సార్, సింగ్ లాగా కనిపిస్తాడు కదా లయన్. సో అది లయన్ సింబల్. నేనున్నా కానీ నాకు అవమానం జరిగింది. కారణం ఏంటిది? ఓ కారణం వర్ణ వ్యవస్థ, కారణం జాతి వ్యవస్థ. ఈ కుల వ్యవస్థ ఉన్నది కాబట్టి నాకు అవమానం జరిగింది. ఈ కుల వ్యవస్థ ఎక్కడొచ్చింది? ఓ కుల వ్యవస్థ వర్ణ వ్యవస్థ మూలంగా ఉన్నది. ఈ వర్ణ వ్యవస్థ ఎవరు తీసుకొచ్చిండ్రు? బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఎవరు తీసుకొచ్చిండ్రు అంటే బ్రాహ్మణులు తీసుకొచ్చిండ్రు. సో దీంట్లో ఈ వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థ దీనికి మూల కారణం. ఎందుకు నాకు అవమానం జరిగింది, అదే విధంగా ఛత్రపతి శివాజీ మహారాజు కూడా అవమానం జరిగింది. ఎవరికి జరిగింది? ఛత్రపతి శివాజీ మహారాజు కూడా అవమానం జరిగింది. ఆయన ఎన్ని యుద్ధాలు గెలిచిండు? మూడు వందల యుద్ధాలు గెలిచిండు. అప్పుడు ఆ సమయంలో మూడు వందల పై యుద్ధాలు గెలిచిండు. అయినా కూడా అవమానం జరిగింది. నాకు అవమానం జరిగింది, భవిష్యత్తులో నా పిల్లలకు కూడా అవమానం జరుగుతుంది. కారణం ఏంటిది? కారణం వర్ణ వ్యవస్థ. నేనున్నప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజు లేడు, ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నప్పుడు నేను లేను, కానీ ఆయనకు అవమానం జరిగింది. కారణం వర్ణ వ్యవస్థ. నాకు అవమానం జరుగుతున్నది, కారణం వర్ణ వ్యవస్థ. బాబాసాహెబ్ అంబేద్కర్ కు కూడా అవమానం జరుగుతుంది, దానికి కూడా కారణం ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడు జ్యోతిరావు ఫులే లేడు, జ్యోతిరావు ఫులే ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ లేడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కు కూడా అవమానం జరుగుతుంది అని జ్యోతిరావు ఫులే ఆలోచన చేస్తున్నాడు. అర్థమైందా? ఎలాగనైతే అంగుళమాల గురించి బుద్ధుడు ఆలోచన చేసిండో మైండ్ తోటి, the reading of the future generation, Jyotirao Phule వచ్చే జనరేషన్ కొరకు ఆలోచన చేస్తున్నాడు. అవమానం జరుగుతుంది, అవమానం జరుగుతుంది. సో దేని మూలంగా జరుగుతుంది? రేపు నేనుండా, నాకే అవమానం కాదు, ఈ వర్ణ వ్యవస్థ ఉంటది, కుల వ్యవస్థ ఉంటది, దాని మూలంగా జరుగుతుంది. జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ చూసిండు, రఘుకు కూడా అవమానం జరుగుతుంది, ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీలకు కూడా అవమానం జరుగుతుంది, ఇక్కడ ఉన్న శూద్రులకు అవమానం జరుగుతుంది అని కాన్స్టిట్యూషన్ రాసిండు. సో దీన్ని ఏమంటారు? ఫార్సైట్, దూరదృష్టి. మనలోనూ ఎప్పుడైనా ఈయన ఈ వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు ఏం చేస్తలేడు అని ఉంటుంది. మన దృష్టి ఏడుంటది? భీమన్న వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, టైం ఇస్తలేడు, జర ఫీల్డ్ వర్క్ చేస్తలేడు, దృష్టి అంతా భీమన్న పైన నరేందర్ సార్ పైన ఉండదు. ఏడుండాలి దృష్టి? దూరదృష్టి ఉండాలి. ఫ్యూచర్ జనరేషన్ గురించి ఆలోచన చేయాల. సో బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఫ్యూచర్ జనరేషన్ కొరకు ఆలోచన చేస్తున్నాడు.
ఫ్యూచర్ జనరేషన్ కొరకు ఆలోచన చేస్తున్నాడు. సో ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి నేను ఇప్పుడు చెప్పాలి, చరిత్రను చెప్పాలి, ఈ వర్ణ వ్యవస్థ గురించి చెప్పాలి, జాతి వ్యవస్థ గురించి చెప్పాలి, నా ప్రజల్లో చైతన్యపరచాలి, చైతన్యం చేయాలి, వాళ్ళకి అవగాహన రావాలి. అంటే నేను ఎన్ని బుక్కులు రాయాలి? ఎన్ని బుక్కులు రాసిండు? ఎన్ని రాసిండు? ట్వంటీ టూ వాల్యూమ్స్ రాసిండు. ఎన్ని రాసిండు? ఇరవై రెండు వాల్యూమ్స్ రాసిండు. ఇరవై రెండు వాల్యూమ్స్ చదివితే చరిత్ర అర్థమవుతుంది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్కు తెలుసు, వీళ్ళు చదవరు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా తెలుసు, వీళ్ళు చదవరు. వీళ్ళు ట్వంటీ టూ వాల్యూమ్స్ చదవరు. కానీ ఎవరన్నా ముట్టుకుంటే చేయి తీసేస్తా అంటారు. ఏమంటారు? ఎవరన్నా రాజ్యాంగాన్ని ముట్టుకుంటే చేయి తీస్తా, కానీ దాంట్లో ఏమున్నదో నన్ను అడగదు, నన్ను అడగద్దు. చేయి తీసేస్తా, ఎందుకంటే నాకు.